Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good afternoon friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ కేశవపూరి మండీలో ఈ రోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. మనం రోజు వచ్చేసరికి ఆజాద్పూరి మండీలో టమాటా రేట్లు అయితే తెలుసుకుంటాము. ఇంక ఈ రోజు వచ్చేసరికి కేశవపూరి మండీలో కూడా టమాటా రేట్లు అనేవి ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈ రోజు డేట్ వచ్చేసరికి 31వ తారీఖు డిసెంబర్ నెల 12వ నెల 2023వ సంవత్సరము. ఇంకా కేశవపూరి మండీకి వచ్చేసరికి మొత్తం ఎన్ని వెహికల్స్ వచ్చాయంటే 20 వెహికల్స్ అయితే వచ్చాయి. 20 వెహికల్స్ అయితే వచ్చాయి కేశవపూర్ మండికి. అవి కూడా రాయపూరు, రత్లాము, ఇండోరు, అహ్మదాబాదు, రాజస్థాను, శివపూరి ఈ ఏరియాల నుంచి అయితే వచ్చాయి. ఇంక ఈ ఏరియాల నుంచి వచ్చిన దేశీ కాయలు అంటే నాటుకాయలు వచ్చేసరికి 150 రూపాయల నుంచి 500 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 150 రూపీస్ నుండి 500 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు నాటుకాయల టాప్ రేటు. ఇంకా హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి 150 రూపాయల నుంచి 450 రూపాయల వరకు తీసుకున్నారు. 150 రూపీస్ నుండి 450 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. 480 రూపాయలకు కూడా వెళ్ళింది. 480 రూపీస్ వరకు కూడా వెళ్ళింది హైబ్రిడ్ కాయల టాప్ అండ్ టాప్ రేటు. ఇంకా నాటుకాయలు కానివ్వండి, సీడ్స్ కాయలు కానివ్వండి, అంటే హైబ్రిడ్ కాయలు సేమ్ ఒకటే రేటులా పడుతున్నాయి. పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇంక ఈరోజు ఢిల్లీ మార్కెట్ కేశవపూరి మండిలో టమాటా రేట్లు అయితే ఇవి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.